Patancheru నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం మున్సిపాలిటీలోని పిఎన్ఆర్ కాలనీ టౌన్షిప్ లో సెమీ క్రిస్మస్ వేడుకలను IPC Shalem church pastor A Matthew Babu మరియు బ్రదర్ జాఫిన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇంద్రేశం గ్రామ పెద్ద మాజీ సర్పంచ్ పటోల రామచంద్రారెడ్డి, పటోల హరీష్ రెడ్డి, పటోల ధీరజ్ రెడ్డి, రామచంద్రాపురం corporator Pushpa Nagesh Yadav, MDR foundation chairman Madiri Prithviraj ఇరువురు విచ్చేసి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని పాస్టర్లతో, చిన్నపిల్లలతో, క్రిస్మస్ తాతతో కలిసి కేక్ కట్ చేసి సోదర సోదరీమణులకు ముందస్తుగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ సెమీ క్రిస్మస్ అనేది ప్రధాన పండుగకు ముందు జరుపుకునే ఒక ముందస్తు వేడుక అని, సాధారణంగా డిసెంబర్ 25న జరిగే క్రిస్మస్ పండుగకు ముందే సాధారణంగా స్నేహితులతో, చుట్టాలతో సహా ఉద్యోగులతో మరియు చర్చి సభ్యులు అందరంతో కలిసి మమేకమయ్యి అందరం కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ యేసు ప్రభుకు ప్రార్థనలు చేసి అందరం బాగుండాలని కోరుకునే సంతోషాన్ని పంచుకోవడమే ఈ సెమీ క్రిస్మస్ పండుగ. మరియు ఇంత విజయంగా జరుపుకోవడానికి సహకరించిన పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ అధ్యక్షులు నాగరాజు, ఉపాధ్యక్షుడు రవి, వారి కమిటీ సభ్యులు మనందరి తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో IPC Shalem church pastor A Matthew Babu, brother Jafin, pastors brother John, Christian సోదరులు, సోదరీమణులు, పిఎన్ఆర్ కాలనీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క క్రైస్తవ సోదరులకి పేరు పేరున నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలానే మనకు వచ్చిన ప్రతి మన కాలనీ క్రైస్తవ సోదరులతో పాటు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మనము గతంలో చూసుకుంటే ఇప్పటికీ మన కాలనీలో ఈసారి మనం అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా చేయాలని చెప్పేసి మేము మీకు మాట ఇచ్చాము. ఆ మాట ప్రకారం ఈరోజు మీకు ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకొచ్చాము. అలానే మన కాలనీ అంటే ఒక ప్రత్యేకత ఉంది. పేనా టౌన్షిప్ ఇంద్రేశంలో మనకు ఒక పేరు కూడా ఉంది. పటాన్చెరు ఏదైతే ఉందో ఒక మినీ ఇండియా అంటామో, అలానే మన పేనా టౌన్షిప్ ఇంద్రేశం కూడా, మనకి పేనా టౌన్షిప్ కూడా ఒక మినీ ఇండియా లాంటిది. ఎందుకంటే ఇక్కడ అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు, వ్యక్తులు ఇక్కడ మన సొంత ఇల్లు అనే కల నెరవేర్చుకొని ఇక్కడ ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని గౌరవించాలని చెప్పేసి ముఖ్యంగా మేము అసోసియేషన్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ఉందో మనం ఇక్కడ మార్నింగ్ నుంచి ఆఫీస్కి వెళ్ళి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి మేము మాట ఇవ్వడం జరిగింది. అలానే మన అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు ఎలా అయితే మనం ఇక్కడ స్వచ్ఛంగా ఒక స్నేహభావంతో ఉన్నామో రాబోయే రోజుల్లో కూడా మనందరం అలానే ఉండాలని చెప్పేసి మన పీనా టౌన్షిప్ అనేది ఇక్కడ పటాన్చెరు లెవెల్లో ఏదైతే ఒక పేరుందో ఇక్కడ చాలామంది యువత కానీ అందరూ కలిసికట్టుగా ఉంటారని చెప్పేసి ఏదైతే మనకు పేరుందో రాబోయే రోజుల్లో మనం ఇలానే ఏ మతానికి సంబంధించి అయినా, ఏ ప్రాంతానికి సంబంధించి ఏ ఫెస్టివల్ జరిగినా కూడా మనందరం కలిసికట్టుగా ఇలానే ఉండి ఒకరికొకరు తోడ్పాటు చేసుకుంటూ ప్రతి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పేసి, మనకి ఎటువంటి విభేదాలు లేకుండా ఎవరిది ఏదైనా సరే మనం ముందొచ్చి నిలబడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మనం ఆదర్శంగా నిలవాలని చెప్పేసి, మన పేనా టౌన్షిప్ ఏదైతే ఉందో ఇప్పుడు మున్సిపల్గా మారింది. రాబోయే మున్సిపల్లో కూడా పేనా టౌన్షిప్ కాలనీ అంటే ఒక ఆదర్శంగా నిలవాలి, అంతే తప్ప ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండకూడదని చెప్పేసి అసోసియేషన్ తరపున మీకు ప్రతి ఒక్కరికి మేము మనస్ఫూర్తిగా మీకు సహకరిస్తాము. మీకు ఏ అవసరం ఉన్నా సరే మీరు ఒక ఫోన్ కాల్తో మేము మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ మీకు అందుబాటులో ఉంటాము అని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఒక్కసారి ప్రతి ఒక్క క్రైస్తవ సోదరులందరికీ మరొకసారి నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
ఈరోజు మీ అందరితో పాటు ఇక్కడ క్రిస్మస్ వేడుకల్లో మీ ఒక కుటుంబ సభ్యునిగా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి నన్ను ఆహ్వానించిన వారు మాథ్యూ బాబు గారు, మరి నా మిత్రుడు జోఫెన్ అలెక్స్ గారు, వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరి మీ అందరికీ కూడా ఇక్కడ సోదర సోదరిమణులకు, పిల్లలకు, ఇక్కడ విచ్చేసిన యూత్కు, మరి ఇక్కడ గౌరవనీయులు పాస్టర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి మీ అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మేము మా ఎండిఆర్ ఫౌండేషన్ నుంచి సర్వీస్ ఓరియంటెడ్ ఎక్కడి నుంచి అయితే ఇన్స్పిరేషన్ తీసుకున్నామో అది సేమ్ మనకి service to human, service to God అన్న ఆ ఒక్క లైన్ బేసిస్ తోటే మేము అది తీసుకొని మేము సర్వీస్ చేయడం జరుగుతున్నది. మరి అలాంటి సర్వీస్ను మీరు ఎంతోమందికి, ఎంతో వేల మందికి మీ లైఫ్ని మీరు సాక్రిఫైస్ చేసుకొని ప్రజల కొరకు మీరు సర్వీస్ చేస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరి నన్ను ఇక్కడ ఆహ్వానించి మీతో పాటు క్రిస్మస్ సెలబ్రేషన్లో నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు మరి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.